అధిక వడ్డీ ఆశ చూపించి అమాయకుల దగ్గర నుంచి కోట్లు కొట్టేయడం అనేది చాలా కామన్ అయిపోయింది ఈ మధ్య కాలంలో. అలాగని చెప్పి చాలామంది ప్రజలు కూడా ఆ అధిక వడ్డీలకి ఆశపడుతున్నారు. ఎందుకు? ఇప్పుడు అదే అద్వికా ట్రేడింగ్, ఇది గతంలో కూడా విజయవాడలో ఇలాంటి కంపెనీలు కొన్ని వెలుగులోకి వచ్చినాయి. మోసపోయిన తర్వాత లబోదిబోం అన్నారు బాధితులు. ఇప్పుడు ఏకంగా 144 కోట్ల రూపాయలు మోసం చేసిందట ఈ కంపెనీ. అధిక వడ్డీ ఆశ చూపించి పెద్ద ఎత్తున డిపాజిట్లు సేకరించి 144 కోట్ల మేరకు మోసానికి పాల్పడిన అద్వికా ట్రేడింగ్ కంపెనీకి చెందిన నలుగురు ప్రధాన నిందితులను తాజాగా పోలీసులు అరెస్టు చేశారు. విజయవాడ నగరానికి చెందిన తాడేపల్లి శ్రీ వెంకట ఆదిత్య, అలాగే అతని భార్య సుజాత 2022లో అద్వికా ట్రేడింగ్ కంపెనీ స్థాపించారు. తొలుత 15 లక్షల పెట్టుబడితో దుబాయ్లో ఉన్న కబానా అకౌంట్ ద్వారా ట్రేడింగ్ ప్రారంభించారు. మొదట్లో పెద్దగా లాభాలు రాలేదు. డబ్బులు సంపాదించాలన్న ఆశతో ఆదిత్య అలాగే సుజాతతో పాటు బాదంశెట్టి బాలకృష్ణమూర్తి, నాగలక్ష్మి కుమారి కలిసి అధిక లాభాలు, వడ్డీలు ఆశ చూపించి కొందరు ఏజెంట్ల ద్వారా డిపాజిట్ల సేకరణ ప్రారంభించారు. ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు 2023లో భారీగా అద్వికా ట్రేడింగ్ కంపెనీ వార్షికోత్సవం నిర్వహించారు. దాదాపు 1450 మంది నుంచి 400 కోట్ల వరకు డిపాజిట్ల రూపంలో వసూలు చేశారు. కొందరు డిపాజిటర్లకు వడ్డీతో సహా తిరిగి చెల్లించారు. ఎక్కువ భాగం డిపాజిట్లను మల్టీ బ్యాంక్ గ్రూపునకు బదిలీ చేశారు. కొంత మొత్తాన్ని విదేశీ ప్లాట్ఫామ్లకు బదిలీ చేశారు. తాడేపల్లి శ్రీ వెంకట ఆదిత్య, అతని భార్య సుజాత పేరుతో చరాస్తులు, బంగారం కొనుగోలు చేశారు. కొత్తగా సేకరించిన డిపాజిటర్ల డబ్బులు పాతవారికి చెల్లించేవారు. కొంతకాలానికి డిపాజిటర్లకు డబ్బులు చెల్లించలేని స్థితికి వాళ్ళు చేరిపోయారు. చివరికి బోర్డు తిప్పేశారు. వాస్తవానికి చాలా ఇలాంటివి జరిగినప్పుడు అది ఏదో అంటారు కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే పరిస్థితి అనమాట. ఇప్పుడు ఇంకా చేసేది ఏముండదు, ఇందులో కూడా ఆకులు పట్టుకోవడానికి కూడా ఏమీ లేదు. కాకపోతే ఇలాంటివి నమ్మకూడదు. అధిక వడ్డీ ఇవ్వడం అనేది ఎవరి వల్ల కాదు. బ్యాంకులు కూడా ఎందుకు అతి తక్కువ వడ్డీ ఇస్తాయి? ఇప్పుడు సేవింగ్లో మినిమం 3-4% వస్తుంది, లేదంటే మహా అయితే ఒక 7% వస్తుంది. అంతకు మించి వడ్డీలు రావడం అనేది ఆశ చూపించారు అంటే బ్యాంక్ వడ్డీలు వేరు, బ్యాంకులో అయితే కాస్తంత నమ్మకం ఉంటాయి. ఇలాంటి ప్రైవేట్ కంపెనీలు, ట్రేడింగ్ కంపెనీలు వీళ్ళు ఎప్పుడు బోర్డు తిప్పేస్తారో తెలియదు. కొన్ని కొన్ని బ్యాంకులే మూసేస్తున్నారు. అలాగని ఇప్పుడు ఇంకెక్కడ దాచుకోవాలో డబ్బులు అనొచ్చు. అలాగని చెప్పి నగదు రూపంలో ఉంచుకోలేం, ఎఫ్డీలు వేసుకుంటే ఇది భయం. ఏది ఏమైనా అధిక వడ్డీలకైతే మాత్రం ఆశపడకుండా ఉండడం మంచిది.